హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాం. దస్తూరాబాద్ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇగో స్నానాలు ఇక్కడ అంటే నీళ్ళు అల్లుకొని వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ ఆగినాం. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇగో మా వాళ్ళు నీళ్ళు అల్లుకుంటారు చూడండి. దస్తూరాబాద్ టెంపుల్ ఎంట్రీ అయినాం. ఇగో మా వాళ్ళు. హాయ్ చెప్పక్క, ఎక్కడికి వచ్చినాం మనం?
హాయ్.
ఎక్కడికి వచ్చినాం?
దస్తూరాబాద్.
దస్తూరాబాద్ టెంపుల్ చూడండి. ఇగో ఇటు సైడ్ ఇట్లా కడుతున్నారు.
నేను అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసిన టెంపుల్ ఇప్పుడు బాగా చేంజ్ అయింది, డిఫరెంట్ అయింది. నేనే షాక్ అయినా. సైడ్కి ఏమో కడుతున్నారు, ఇంకా డిఫరెంట్గా ఉంది టెంపుల్. చిన్నప్పుడు వెళ్ళినప్పుడు వేరే ఉండేది, ఇప్పుడు ఇట్లా అయింది మొత్తం. చూడండి, బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కట్టుకు కడుక్కోవడానికి వెళ్తున్నాం,
కాళ్ళు కడుక్కుంటున్నారు
కడుక్కుంటున్నాం.
చూడండి. ఇక్కడ ఒక బావి ఉంది, నీళ్లు చేదుకొని కాళ్ళు కడుక్కొని. ఆద్యా కార్లో పడుకుంది, ఇప్పుడే లేచింది. హాయ్ చెప్. మా అక్క టెంపుల్
ఉండే.
స్వామి ఉన్నారు, సామాను రాసిచ్చారు.
మీరు స్నానం చేసి వస్తారా?
పంతులు దీపం ముట్టిస్తున్నాడు.
అందుకే అన్నాను. మంచిగా మొక్కు.
పంతులు కొబ్బరికాయలు కొట్టమని చెప్పిండు, కొబ్బరికాయలు కొడుతున్నారు పిన్ని బాబాయ్. క్రాంతి బాబాయ్ కొడుతుండు కొబ్బరికాయ. ఆరాధ్య కొడతా కొడతా అంటుంది. కాళ్ళు కాలుతున్నాయి,
గిదడ పెట్టరా, గిదడ పెట్టరా, అక్కడ పెట్టరా,
కాళ్ళు కాలుతున్నాయా? మా అక్క
అక్కడ పెట్టి కింద వస్తాయి. ఒకటి అన్నంతది, ఒకటి
ఆరాధ్య కొబ్బరికాయ కొడుతుంది గట్టిగా. ఏయ్ కంకునాలు కడుతున్నాడు ఆరాధ్యకి. చిన్న ఉంది చేతు, అందుకే రెండు మూడు సార్లు ముడేసిండు. నేను కూడా కట్టించుకుంటున్నా. క్రాంతికి కడుతున్నాడు ఇప్పుడు.
పంతులు పూజ చేస్తున్నాడు.
మేము గల్లాల మాని చేపిస్తా, అక్కడికి వెళ్ళ ఏం చేయను.
పూజ చేసి తీర్థం పెడుతున్నాడు.
తీర్థం కొంచెం చెంబుల కట్టు రెండు చెంబు కోళ్ళకు.
చూడండి తీర్థం. గల్లలో పైసలు ఇత్తం లోపలికి వెళ్ళొచ్చా అంటే వెళ్ళరాదు, ఇక్కడే పెట్టండి అని చెప్పిండు పంతులు గారు. తీర్థం పెడుతుండు ఇప్పుడు. ఆరాధ్య క్రాంతి తీసుకుంటున్నారు. పిన్ని కూడా ఇట్లా పట్టాలట చేతు. మనం తీర్థం తీసుకునేటప్పుడు చేతి అట్లా పట్టాలని చెప్పింది పిన్ని. మా అక్క తీసుకుంటుంది.
తీసుకో అక్క.
చూడండి.
క్రాంతి పో.
స్వీట్ ఐటమ్ ఏం చేసుకోలేము, అందుకే చక్కెర పప్పు తీసుకెళ్ళినాం. కుడుకలు ఇస్తున్నాడు పిన్ని ఒళ్ళు పెట్టిండు. తర్వాత అక్క తీసుకుంది. అందరికీ వంచ పెట్టమని చెప్పిండు ప్రసాదం. చూడండి కొబ్బరి నీళ్ళు. తర్వాత టెంపుల్ నుండి బయటకు వచ్చినాం. పిన్ని వాళ్ళొక కోడి, అక్క వాళ్ళొక కోడి తీసుకున్నారు. కట్ చేపించినాం. చెట్లలోకి వచ్చినాం దస్తూరాబాద్. అక్కడ ఒక పెద్ద బావి ఉంటుంది, వాటర్ ఉంటాయి. ఆరాధ్య వంట చేసేలోపు ఆడుకుంటుంది. ఇక్కడ బాబాయ్ పిన్ని వంట చేస్తారు. బాబాయ్ వండుతుండు చికెన్. ఇటు సైడ్ అక్క వాళ్ళ మరిది అక్క వండుతున్నారు. క్రాంతి డ్యాన్స్ చేస్తుండు. ఆరాధ్య క్రాంతి గ్యాప్లో ఆడుకుంటు.
దత్తరాబాద్ నరసింహస్వామి కాడికి వచ్చినాము. ఇక కోడిని కోసుకున్నాం, ఇక కూర వండుకుంటున్నాం, పార్కింగ్లో కూకున్నాం. ఇక చికెను బోల్పాలాలు వండుకొని తినిపోవాలి.
అంతేనా? దర్శనం అయిందా? మంచిగా అయిందా?
దర్శనం అయింది, మంచిగానే అయింది దర్శనం.
ఇక మా ఆరాధ్య నీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇగో కూర వండుతురు మా బాబాయ్.
ఆయన తెద్దాం నీళ్ళు వచ్చి.
ఇగో ఇక్కడ మా అక్క వండుతుంది.
అమ్మ.
ఆరాధ్య నువ్వేం చేస్తున్నావు?
మా దగ్గర పోయి అంటారంట కదా.
నేను ఏం చేస్తానని ఆడుకుంటున్నా.
మా క్రాంతి ఫోన్ వత్తుతుండు చూడండి.
లైక్
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.